Hi yes, welcome to Eye T V Entertainments. Stock మార్కెట్లో విజయవంతమైన పెట్టుబడిదారుడిగా రాధాకిషన్ దమానీ సుపరిచితులు. ఈయన స్థాపించిన dmart కూడా అదే స్థాయిలో విజయవంతంగా కొనసాగుతుంది. చిన్నపిల్లల నుంచి వృద్ధుల వరకు కూడా అందరికీ సుపరిచితమైన పేరు dmart. ఇక వారాంతాల్లో అయితే dmart స్టోర్స్ జనంతో కిక్కిరిసిపోతుంటాయి. మిగతా రిటైల్ సంస్థల కంటే కూడా dmart తక్కువ ధరలకు వస్తువులను అందించడం ద్వారా వినియోగదారులను విశేషంగా ఆకర్షిస్తుంది. ఇంతకీ dmart ఈ స్థాయిలో డిస్కౌంట్స్ని ఇవ్వడానికి వెనుక ఉన్న అసలు రహస్యం ఏంటి? డీమార్ట్లో నిత్యావసర వస్తువులు అంత తక్కువ ధరలకు ఎలా వస్తున్నాయి అనే విషయాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. దానికంటే ముందు మీరు కనుక మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ అవ్వండి. ఇంకా ఇటువంటి యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్స్తో కూడిన వీడియోస్ చూడాలి అనుకుంటే please follow I T V Entertainments. అత్యంత తక్కువ ధరలకు నిత్యావసరాలను మరియు ఇతర వస్తువులను విక్రయించే సంస్థల్లో dmart ముందు వరుసలో ఉంటుంది అన్న విషయం తెలిసిందే. భారీ డిస్కౌంట్లకు పేరుగాంచిన ఈ సంస్థకు దేశవ్యాప్తంగా నాలుగు వందలకు పైగా స్టోర్లున్నాయి. వీకెండ్స్లో అయితే dmart స్టోర్స్ జనంతో కిక్కిరిసిపోతుంటాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే dmart సాధారణంగా జనసాంద్రత తక్కువగా ఉండే ప్రాంతాల్లో తమ స్టోర్స్ను ఏర్పాటు చేస్తుంది. దీనివల్ల ఆ ప్రాంతాల్లో భూముల ధరలు మరియు అద్దెలు కూడా సహజంగానే పెరుగుతాయి. ఒకప్పుడు మెట్రో నగరాలకే పరిచితమైన ఈ dmart అనేది ఇప్పుడు టైప్ టూ నగరాల్లో కూడా విస్తరించింది. ప్రస్తుతం దేశవ్యాప్తంగా డీమార్ట్కు నాలుగు వందల పదిహేను స్టోర్స్ ఉన్నాయి. dmart తక్కువ ధరలకే వస్తువులను విక్రయించడానికి ప్రత్యేక గుర్తింపు పొందింది. అయితే ఇంత భారీ స్థాయిలో డిస్కౌంట్స్ ఇవ్వడం వెనుక రాధాకిషన్ దమానీ ప్రత్యేకమైన వ్యాపార వ్యూహం అనేది ఉంది. dmart ఎక్కడా కూడా అద్దె స్థలంలో స్టోర్లను తెరవకపోవడమే దీనికి ప్రధాన కారణం. సొంత స్థలాల్లో స్టోర్స్ ఉండడం వల్ల నిర్వహణ ఖర్చులు గణనీయంగా తగ్గుతాయి. అద్దె చెల్లించాల్సిన అవసరం కూడా లేకపోవడంతో dmart తమ ఖర్చులలో ఐదు నుండి ఏడు శాతం వరకు కూడా ఆదా చేస్తుంది. ఈ ఆదా చేసిన మొత్తాన్ని డిస్కౌంట్స్ రూపంలో వినియోగదారులకు అందిస్తుంది. అంతేకాకుండా dmart ఎల్లప్పుడూ కొత్త స్టాక్స్ను అందుబాటులో ఉంచడానికి ప్రాధాన్యత ఇస్తుంది. ముప్పై రోజుల్లో సరుకులను విక్రయించి కొత్త వస్తువులను ఆర్డర్ చేయాలనే లక్ష్యంతో పనిచేస్తుంది. ఇక నిర్వహణ వ్యయాలను తగ్గించడం ద్వారా పొందిన ప్రయోజనాన్ని కూడా వినియోగదారులకు అందించాలనే ఉద్దేశంతోనే dmart భారీ డిస్కౌంట్స్ను ప్రకటిస్తుంది. తక్కువ ధరల కారణంగా వినియోగదారులు dmart స్టోర్స్కు పోటెత్తుతున్నారు. డిమాండ్ ఎక్కువగా ఉండడంతో స్టాక్ త్వరగా అయిపోతుంది. దీనివల్ల dmart తయారీ సంస్థలకు పెద్ద మొత్తంలో ఆర్డర్స్ అనేవి వస్తుంటాయి. దీంతో ఆయా సంస్థలు కూడా డీమార్ట్కు కొంత డిస్కౌంట్పై వస్తువులను సరఫరా చేస్తాయి. కూడా dmart అనేది ప్రజలకు డిస్కౌంట్స్ రూపంలోనే అందిస్తుంది. ఇది dmart విజయ రహస్యం. Thank you for watching this video.